ఊరవతలున్నాడు రథసారథి. అతను చెప్తున్నాను రాని వచ్చాను.
ఆ.
ఒరే రథసారథి, ఈ రోజు నా దమయంతి రెండో సహవారం కాబట్టి దమయంతి ఆ రోజు దేవాన దేవతల్ని పెళ్లి ఆడలే,
ఆ. ఆహా.
ఈ రోజు నన్ను పెళ్లి ఆడుతుంది.
ఆ.
అయినా రథాలు కట్టండి వెళదాము.
అవును.
అయినా దమయంతి ఆ రోజు కోరి నరుని పెళ్లాడింది.
ఆహా.
ఇప్పుడు రాజుగారు ఎక్కడో వెళ్ళిపోయిందట. సచిన సావు తెలియదు, బతుకున్న బతుకు తెలియదు.
ఆ
ఇప్పుడు రెండో లగ్నము, మరి ఎవరిని పెళ్ళాడతాదో ఇప్పుడన్నా చూస్తామని
ఆ.
ఆ
రాజుగారు రథం కట్టమన్నాడు.
ఆ.
ఎంతటి వారైనా భర్త ఉండంగా భార్య ఇంకో పెళ్లి చేసుకుంటున్నది అంటే ఎంత దుఃఖము, ఎంత వేదన, ఎంత ఆవేదన, ఎంత కష్టము.
అవును.
దేవి దమయంతి,
ఆ
లాస్ట్
నేను ఉండగా కొడుకును మర్చిపోయి బిడ్డను మర్చిపోయి నువ్వు వేరే పెళ్లి వేరే లగ్నము ఆడుతున్నావా దేవి?
ఆ
ఆ.
రూపురేఖలు మారిపోయినాయి, అందసందము మారిపోయినాయి. నేను ఇట్లు వెళితే నన్ను ఎలా గుర్తుపడతారు?
అవును.
దేవుడా, ఎప్పుడు ఏడ్చి బాధపడుతున్నాను, రథసారథి ఏడుస్తున్నావు, పెళ్లి సమయం దాటిపోతున్నది, ఇక రథం కట్టండి
ఆ.
ఆ
ఆహా.
ఆ రాజుగారు ఎప్పుడు అన్నాడు.
ఆ.
రాజుగారు అన్నం పెడితే తింటున్నాను, అది చెప్తే మాట వినకుంటే ఎంత బాధపడతాడు. అయ్యా సరే, నువ్వు చెప్పిన ప్రకారంగానే రథములు కట్టి రాజు నల మహారాజుని చిన్న పోయి చింతా కారుతున్నాయి.
ఆ
అయినా రథానికి ఆ అశ్వాల కట్టి రాజుగారు వచ్చి రథంలో కూర్చున్నాడు.
అవునవును.
రథంలో ఎప్పుడు కూర్చొని ఉన్నాడో దమయంతి రెండో స్వయంవరం బామా దమయంతి నువ్వు ఎవరిని పెళ్ళాడతావు?
నడపండి రథము.
పలపల కన్నీరు కొడిపి ఆవేదన గర్భంలో పెట్టుకొని రథం పైన కొలువు తీరినాడు.
అవునవును.
రామ రామ రామ.
రథమేమో వస్తాయున్నదమ్మ రామ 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 ఆ కన్ను బిల్లు మంట వస్తారమ్మ రామ.
రామ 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 రామ. రథంలో కూర్చున్నా ఉన్నదమ్మ. రామ రామ రామ.
రయు రథము సికాపొడి అడవికి వచ్చింది.
అవును.
ఇక ఒక్క రోజు అయితే పన్నెండు సంవత్సరాలు పూర్తి అవుతాయి.
ఆహా.
ఆ ఒక్క రోజు నా శనేశ్వరుడు ఈ నలమరద పోయినట్లయితే మరి వాళ్ళు నా మాట
మరి
ఆ.
ఓడిపోతాది, మరి శంకరుని మాట గెలుస్తుంది అని ఆ ఒక్కరోజు పోకుండా చేయాలని చెప్పని ఆ మాయ శనేశ్వరుడు ఏం చేస్తున్నాడు?
ఆ అవును.
మళ్ళా మాయ శనేశ్వరుడు నేనే మళ్ళీ అయినా రీలు మారింది.
ఆ
తాడి చెట్టు మీద ఉన్నా ఇక కొద్దిలో అయితే పోతాడు, అక్కడ పడతాడు.
ఆ ఆ
ఇక దమయంతి రెండో సంయమనం దేవాన దేవతలు పెళ్లి ఆడరు. ఇక మళ్ళీ నలమహారాజునే పెళ్లి ఆడుతుంది.
ఆ ఆ
ఎట్లా మంచిదే. ఆ రుత్తర మహారాజు పైన ఉన్నది బంగారు శాలువని మరి సుడిగాలు చుట్టుకొని
ఆ సుడిగాలి
తాటి చెట్టు.
తాడి చెట్టు పైన పెట్టుకున్నాను.
ఆహా.
ఆ దమయంతి పెళ్ళాడుతుందా?
అడిగిన రై రయ్యు రయ్యున గాడుపు సుడిగాడి ప్రకారంగా వచ్చి రాజు పైన ఉన్నటువంటి బంగారు లింగాల శాల తీసుకు వెళ్ళి తాడి చెట్టు పైన పెట్టుకున్నది. ఎప్పుడు పెట్టుకున్నారో రాజుగారు ఏమన్నాడు, ఏమయ్యా రథసారథి రథమాపండి, నా పైన ఉన్నటువంటి లింగాల శాల తీసుకు వెళ్ళి గాడుపుతో ప్రకారంగా వెళ్ళి తాడి చెట్టు పైన ఉన్నది. తాడి చెట్టు పైన గాడుపు వచ్చి ఆ గాడుపుతో వెళ్ళి చెట్టు పైన శాలువ పడ్డాది. ఇదిగో చంద్రాయుధంతో ఆ చెట్టును మొదటి కొట్టి కాళ్ళు ఎన్నున్నాయి, ఆకులు ఎన్నున్నాయి, కాడలు ఎన్నున్నాయి, ఆకులు ఎన్నున్నాయి, అవి గోటి మీద లెక్క చూసుకొని నా వద్దకు వచ్చి చెప్పండి అని చెప్పి ఆ రుత్వాన్ని మహారాజు అన్నాడు. రాజుగారు మాట చెప్తే నేను మరి వినకుంటే ఏమవుతుంది, రాజు అన్నం పెడితే తింటున్నాను, అందుకోసం అతను చెప్పినట్టే వినడం గొప్పతనం అని చెప్పి చంద్రాయుధం పట్టుకొని కాని చెట్టు కాడికి వచ్చాను. చంద్రాయుధం ఎత్తి చెట్టును ఎప్పుడు కొట్టబోతున్నాను. అయినా ఎవరు నీవు? చెట్టు మాట్లాడుతున్నది. ఎవరు నీవు?
నేనే
ఎవరు నువ్వు?
నేనే చిన్నప్పుడు స్నేహితుని అనుకో, నేను నీ అమ్మాయి నీతో మాట్లాడినోని, మన ఇద్దరం ఫ్రెండ్షిప్ అయి తిరిగినోళ్ళం. నేనే సా సా
ఎవరు నువ్వు?
సా శనేశ్వరుణ్ణి.
నీవు శనేశ్వరునివి.
నేనే
పన్నెండు సంవత్సరాల మరి పన్నెండు సంవత్సరాల నుండి నా వెంట పడ్డావా?
నీ మన ఇద్దరం దోస్తులం. అయ్యా అయ్యా
ఆగది కోపము వాగది రామాచరణ, ఆగది కోపము వాగది, నీ చెల్లుగా ప్రాణము తీస్తున్నా, ఒరేయ్ చెల్లుగా ప్రాణము తీస్తున్నా, ఎంత పాపిష్టి వాడవు, రేయ్ మదానామస్తి చేత నీ కళ్ళాకవపు
అయ్యా అయ్యా చచ్చిపోతున్నా లంచ కొడుక ఆర్య శాస్త్రం తండ్రి.
శనేశ్వరాన్ని రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు. రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు.
నేనే
అయ్యా నా తప్పు మన్నించండి, నన్ను ఆదరించండి. నలమహారాజా, ఎంతో మంది ఓడించాను కానీ చివరిగా నీ చేతిలో చిక్కాను.
అయ్యా, నేనే శనేశ్వరుని కాబట్టి శంకరుడు నాకు పందెం వేసుకున్నాము.
ఆ ఆ
నిన్ను ఆడి నేను సత్యములో ఆడిస్తాను, జూదములో ఓడిస్తాను, సతిపతికి ఒక వస్త్రం కట్టిస్తానన్నాను.
ఆ
మరి తల్లిపిల్లకి విడవాపుతానని నేనే నేనే అన్నాను. మళ్ళీ తర్వాత ఇవన్నీ అన్నాక జూదములో ఓడించింది బ్రాహ్మణే వేసి వేసుకుని వచ్చింది నేనే నేనే లంచ కొడుకుని.
ఒరేయ్, పాపిష్టివాడ, దృశ్య శిక్షణ శిక్ష రక్షణ, ధర్మాన్ని కాపాడడం కర్తవ్యం, పాపాన్ని పాడు చేయడము అది లక్షణం.
అంతే కాదు.
ధర్ముని వెంటబడ్డావు, నన్ను కష్టపెట్టావు. నా కొడుకు ఒక చోట, నా బిడ్డ ఒక చోట, నా భార్య ఒక చోట, నేను ఒక చోట, నా కుటుంబం ఆగమైపోయినా, నా రాజ్యం పాలువారు పాలైంది. చివరిగా నీవు ఓరి నా చేతిలో చిక్కావు.
నాయనా దండివాడావు కొడుకా ధైర్య సాసుడావు, తండ్రి వీరాజే నా తల్లి ఇంద్రావతి, వాళ్ళ తనయుడవు వచ్చినావా, దండివాడావు కొడుక ధైర్య సాసుడావా.
కాబట్టి ఇదిగో
అయ్యా నా తప్పు క్షమించు, నన్ను ఆదరించు బాంచను.
శనీశ్వర ఆగండి.
నేనే
ఎంతో మంది చేతు ఎంతో మంది రాజులను ఓడించావు, చక్రవర్తుల బాధ పెట్టావు, నలులని నలమాల చేతిలో చిక్కినావు. చివరిగా చిక్కినావు కాబట్టి ఇదిగో నీ చెప్పినటువంటి ఆజ్ఞలు నీవు పాపాన్ని పాడు చేయాలి, ధర్మాన్ని కాపాడాలి.
నేనే చెప్తున్నా.
నువ్వు ధర్మం వెంట పడ్డావు, నన్ను కష్టపెట్టావు, నా భార్య పిల్లకు విడబాపావు, నా దేశ రాజ్యానికి విడబాపావు, రాజ్యాన్ని కూడా నా పాప పాలు చేశావు.
పాపిన నేను, నేను పుణ్యాత్కుని.
ఇదిగో ఒరేయ్, ఎప్పుడు కానీ నేను చెప్పిన ఆజ్ఞలో ఉండాలి నువ్వు.
ఎందుకు?
నీ ఒకవేళ ఆజ్ఞ తప్పినట్లయితే, నీవు నా ఆజ్ఞ నేను చెప్పిన ఆజ్ఞ తప్పినట్లయితే శిరస్సు బదులు మరణిస్తావు.
అబ్బో ఈ పెద్ద పెట్టే
శనేశ్వరుని ఇదిగో ఆ తాడి చెట్టు పైన కత్తి మొదలు మరి కత్తి నాటాను. ఈ తాడి చెట్టు పైన ఎవరైతే ఇంటికి ఏ రైతులు ఏ ప్రజలైతే ఈ తాడి చెట్టును మండలు కానీ చెట్టు నీడ కూడా ఉంటే వారింట్లో నువ్వు ఉండాలి.
అది అది నయ్యం.
ఈ చెట్టును కొట్టినట్లయితే ఈ కత్తి ఇంటికి పెడితే వాళ్ళిల్లు ఖాళీ పోవాలి. ఒరిశనేశ్వర వారిల్లు
ఎప్పటికి.
శనేశ్వర అదే కాక వారింట్లో అడుగు పెట్టాలి, అంటే అంటకుండా ముట్టిని ముట్టకుండా చేయాలి. మరి ఎప్పుడు కానీ వరే శనేశ్వర అదే కాక ఇంకేం చెప్తున్నా అంటే, పొద్దుకే జాము వేళ ఇంటిలో నా దీపం మిగులాలి.
ఏం చేయాలి?
పొద్దుకే దీపం వెలిగిన వారిల్లు వారిల్లు తొంగి చూడద్దు.
అంత చూడాల్సిన అవంతోని కాదు, సత్యవంతునైతే
ఒరి శనేశ్వర వారిల్లు వాళ్ళు తొంగి చూడవద్దు. ఏమైతే రాత్రి అయినా దీపం ముట్టించుకుంటాను, ఇంట్లో పోదాం ఎందుకు అని చెప్పి కొంతమంది అనుకోని అన్నం తిన్నాక అన్నం తిన్నాక దీపం కాడికి వెళ్ళి మరి వాళ్ళ దిగుడు కాడికి వెళ్ళి దీపం ముట్టేయబోతారే. నీవు దిగుట్లో తేలు ఊగావాలే
అది చిటికలో కొడతా దిగుడు కట్టేమంట.
ఆ వారికి నీవు ముట్టాలే. తెల్లవారు ఇంట్లో ఆడవారు ఉంటే, అత్త మీద కోడలు ఉంటే తెల్లవారు ముందు లేచి శుద్ధి కట్టా చేత పట్టాలే ఒరిసర్వేశ్వర శుద్ధి కట్ట హాకీలు ఉడుచుకోవాలి ఒరిసర్వేశ్వర హాకీ. శుద్ధి కట్ట అత్త మీద కోడలు ఉంటే శుద్ధి కట్ట చేతులు బట్టి ఆ ఆకిలి ఊడ్చి అలుగు జల్లి వారింటి ఇల్లు అందంగా పట్టినట్టు కాపురం పచ్చడి సంసారం పాలు పొంగిన ప్రకారం ఉండాలి.
ఈ కోళ్ళు కూస్తానే ఎప్పుడు కోస్తాం వీటిని?
ఒకవేళ తెల్లవారిన ఆ తెల్లవారినాక ఇది ఎందుకు అదెందుకు, నేను మెల్లగలేస్తా, మా అత్త లేదా చేసుకోదా పని అని కోడలు కానీ అత్త కానీ తెల్లవారులాగా పడుకొని ఆ తెల్లవారులాగా పడుకొని అప్పుడు లేచి పొద్దుకోకే పొద్దు పొడిచే సమయంలో వచ్చి శివుని కట్ట చేత బట్టి ఊడుస్తారే, ఆ సూర్యుని కిరణాలు సూర్యుని యొక్క అందము మారిపోతుంది.
అమ్మటాలు లేదు
ఈ దుమ్ము సూర్యుని తగులుతుంది.
అంతే.
ఆ శివుని దుమ్ము సూర్యుని తగలకుండా ఉండాలి. ఉన్న వారిలో తొంగి చూడవద్దు.
చూడను.
ఈ తెల్లవారినాక లేచి ఊడ్చిన వారిలో వాళ్ళ ఇంట్లో ప్రసన్నము కావాలి.
అత్తన కోడలు బాగా లొల్లిగా చికా పడి తన్నుకోరు వాళ్ళు.
అంటింది అంటాకుండా ముట్టింది ముట్టాకుండా అంటింది.
ఆహా,
అయ్ శివపాడు నువ్వు ఎయ్యాలే వారింటిలో నా శివపాడు. అరే అదే కాక వాళ్ళ ఇంట్లో అంటింది అంటకుండా ముట్టింది ముట్టకుండా వాళ్ళ సర్వనాశనం చేయాలి.
అది
మైసమ్మ పోషమ్మ కూడా పెడితే మైసమ్మ మాయం చేసినట్టు కావాలి వాళ్ళ ఇంట్లో.
వాళ్ళ ఇల్లు ఆగమే సర్వనాశనం అయిపోతుంది ఇక.
ఆ తల్లిదండ్రికి మరి కొడుకు ఉంటే ఆ కొడుకుని తల్లి సాది పెంచి ఇప్పుడు ఉపాసం ఉండి కని పెంచి సాది పెంచి నా కొడుకు నా నేను చనిపోయిన రోజు నా కొడుకు నన్ను దానం చేస్తాడు, నాకు అన్నం పెడతాడు, నా కష్టాన్ని అర్చుకుంటాడు అని చెప్పి తల్లి తండ్రి కష్టపడి సాది కొడుకును పెంచి ఒక ఇంటికి వెళ్ళి ఒక అమ్మాయిని పెళ్లి చేసి వారు ఉంటే ఆ కొడుకు తల్లిదండ్రి మాట విని క్రమంగా బతుకుతూనే సరే.
అవు సరే
కాక కోపరి భార్య మాటలు బట్టి బయట తోవలు దొక్కుతాడే, దానంటా నువ్వు ఉండాలే.
అంతే.
ఓ
బర్రె కానీ వాడి కిరణం పడతా
భర్త చేతిలో భార్య దెబ్బలు తగలాలి, భార్య చేతిలో భర్తకు దెబ్బలు తగలాలి.
తలగానే
తల్లిదండ్రి మాట విన్నవారు క్రమంగా చూసిన వారు వాళ్ళని క్రమంగా చూడాలి.
అంతే. చెప్పు ఇరిగేదాకా బాధాలే మళ్ళా అంతే.
ఆ
కయ్యం పెట్టితే లంజ కొడుకు నీడు
అదే మరి అదే కాక అందరినీ ఓడించినావు ఆంజనేయుని ఓడించలేదు.
ఇంకా బాగా నిజమే.
అందరినీ ఓడించినావు
ఆంజనేయుని ఓడించలేదురా.
ఆంజనేయుని పేరు చెప్తేనే అరవై గజాల దూరంగా ఉన్నాడు.
ఏ దూరంగా ఉన్నా
అందుకోసము ఆంజనేయుని ఎవరు కానీ పూజించేటప్పుడు ప్రార్థించేటప్పుడు ఆ దేవుని వద్దకు వెళ్ళి కాళ్ళు పట్టుకోకూడదు. కాళ్ళు పట్టుకొని ఆంజనేయుని మొక్కుతే వారింట్లో ప్రసన్నము కావాలి.
వస్తాను అల్లుకగా.
శనేశ్వర వారింట ప్రసన్నం కావాలి, అంటింది అంటకుండా ముట్టింది ముట్టకుండా వారిల్లు మరి శివపాడు చేయాలి.
అంతే.
ఆంజనేయుని కుడి భుజం కుడి భుజం ఇట్లా మరి ఆ దేవునికి మరి ప్రేమతోని ఆంజనేయుని దూరంగా ఉండి ఇంకా పూజించడం గొప్పతనం.
నేనేం దొరకలే, అంజనానికి దొరికినా. కోతి ఏం చేస్తా నేను అనుకున్నా, కోతి మీద కాలు వేసి తొక్కుడు. ఆ నేను ఆ ఏం చేసినా ఆంజనేయుని తోక బట్టి కొరికిన, కోపం వచ్చి గిరగిరి తిప్పి అరికాలు కింద తొక్కి నన్ను శనేశ్వరుణ్ణి నన్ను అది.
కాళ్ళకానే ఉంటావు ఎప్పటికైనా శనేశ్వరుడు, నువ్వు ఆంజనేయ కాళ్ళకానే నువ్వు ఉంటావు బిడ్డ, నువ్వు ఆనే ఉండాలి. అదే కాక మరి ఇదిగో నేను చెప్పినటువంటి ఒక ఆజ్ఞ ప్రకారంగా నీవు ఉండడం గొప్పతనం. మరి రెండు రెండు జాముల ఏళ్లకు రోడ్డు పైన నువ్వు ఉండాలి
అగో అదెందుకు
రోడ్డు పైన తల్లులు వాళ్ళందరూ కూలికి నాలి పనులో పోయినప్పుడు పొల్లగాలి ఇంటికాడ ఉంటే రోగాలతోని ఆ రోడ్లే ఉసుకపోయి దంతరు దంచుతారు. కాబట్టి
దస్తారు? ఆ దస్తాడు దెబ్బలు వాళ్ళ వాళ్ళు ఉచ్చబోస్తారు కొందరు,
ఎప్పటి ఏదైతే బదులైతే నువ్వు ఆహా నువ్వు ధర్ముని కష్టపెట్టావు కాబట్టి, మంచివాడిని కష్టపెట్టావు కాబట్టి ఈ రోగ దెబ్బలు నీ ఎన్నుపైనా నీకు తగులాలే శనేశ్వర, వెన్నుపైన శనేశ్వర ఎన్నుపైన తగలాలి, అట్లయితే బిడ్డ నీవు జ్ఞాపకం ఉంటుంది అని చెప్పి అన్ని చెప్పి, అయ్యా నువ్వు చెప్పిన ప్రకారంగా నేను మహారాజా అందరిగా చక్రవర్తులలో నేను అందరినీ బాధ పెట్టాను, కష్టపెట్టాను.
కొందరు ఏరుగుతారు తెలియక. నా విషయం నా రూపు
మహారాజా నువ్వు ధర్ముడు, సత్యవంతుడు, మా సద్గుణవంతుడు, అయినా నీ చేతిలో నేను చిక్కినాను అయ్యా, నా తప్పు క్షమించండి, నన్ను ఆదరించండి, భార్య పిల్లలు విడబాపాను పాపాత్ములని అని చెప్పి రెండు చేతులు పెట్టి శనేశ్వరుడు దండం పెట్టి నువ్వు చెప్పిన ఆజ్ఞ నేను ఉంటాను అని చెప్పని మరి శనేశ్వరుడు ఎప్పుడు అన్నాడు,
అయ్యా చిక్కినానయ్యా నీ చేతుల చిక్కినానయ్యా, చిక్కినానయ్యా నీ చేతుల చిక్కినానయ్యా. అయ్యా
అయ్యా మరి శనేశ్వరుడు నేను చెప్పిన ప్రకారంగా నీవు ఇక ఉండండి, ఇగో చంద్రాయనం చెట్టు మొదలు నాటాను అని చెప్పి ఆ మాటలు చెప్పి, అయ్యా మహారాజా నీవు రెండో స్వయంవరం అని చెప్పి సతీ దమయంతి గారు చెప్పిన మాట వాది వంటిది.
పొద్దుగాల పెట్టుకుంటారా?
నా భర్త సచిన సావు దొరకదు, బతుకున్నా బతుకు తెలియదు, ఎక్కడ ఉన్నా బ్రతికి ఉంటే నా భర్త తిరిగి వస్తాడు, నా కొడుకు నా బిడ్డ ఇక్కడ ఉన్నారని చెప్పని రెండో లగ్నం రెండో స్వయంవరం అని చెప్పి పెట్టారయ్యా. ఇక అని చెప్పి నలమహారాజు నీ కింద ఓడిపోయినాను, ఆ సర్పమును విషమును ఇక్కడ నేను తీసుకుంటున్నాను, నీ రూపం ముందుగా ఎట్లా ఉన్నావో ఆ మాయ విక్కున్నాడా
మాయ సర్పానని నా విషయము నీకున్నాను. మళ్ళా మునుపు మహారాజు ఎట్లున్నాడో నలా మహారాజు నిండు నీలమేకి షాయ తీరు ఎట్లున్నాడు అట్లే ఉన్నాడు.
అది నరనీల మేఘశాయ మహారాజును ముందుగా ఎట్లా ఉన్నాను ఆ రాజును అదే ప్రకారంగా ఉన్నాను. మరి ఎప్పుడు ఉన్నానో మరి వచ్చి రాజుగారికి నేను చెప్పిన ప్రకారంగా గోటి పైన గోటి పైన ఆ ఆకులు, మరి అదే కాక కాడలు ఆకులు లెక్క చూసి రాజుగారు చెప్పాను, ఏమయ్యా ఇంతసేపు అయిందంటే అందు గురించి కొద్ది మరి మరి ఎక్కువ సమయం అయింది కాబట్టి ఈ జరిగిన కథ గురించి రాజుగారు చెప్పాను.
ఈ జరిగిన కథను చెప్పి
వెళదాం దమయంతి పెళ్లికి అని చెప్పండి. రాజుగారు ఎప్పుడు అన్నారు, మేము ఏ కాస్తమై ఆ ఏక ఏకమై రాజుగారు నేను రథం వేసుకొని ఆ యొక్క మరి విదర్భాపురి పట్టణం పోయినాం.
నమహారాజా తెలియక నీ భుజముచ్చుకున్నాను, విదర్భ
విదర్భాపురి పట్టణంలో అగ్నిదేవుడు, వాయుదేవుడు, యమధర్మరాజు, రాజాది రాజులు రాజాది రాజులు మరి ఎంతో మంది కూడా సభై కూర్చొని ఉన్నారు.
ఇది ఏముండని మళ్ళా
దమయంతి గారు ఏమనుకుంటున్నది, నా భర్త ఎక్కడ ఉన్నా బ్రతికి ఉంటే వస్తాడు, ఆయన వస్తేనే నేను బతుకుతాను.
వస్తేనే సరే, లేకపోతే మేడలు నిలబడి
ఒకవేళ నా భర్త రాకున్నట్లయితే ఈ మేడ పై నుంచి నేను దునికి నా తల గుద్దుకొని నేను మరణమైపోతాను. పందే పదేళ్ళు బతికే బదులు నందే నాలుగేళ్ళు బతకడం గొప్పతనం. ఇచ్చి బిడకవద్దు, పెట్టి తెప్పవద్దు, పట్టి వద్దు, పట్టి పిడిచిన దానికి ప్రాణం వదులుకోవడం గొప్పతనం. నూరేళ్ల కీర్తి వేల సంపద. నా పరువు పోయినాక నేను వేరే పురుషుని పెళ్ళాడి నేను ఇంకో పురుషుని పెళ్ళాడతానా? కాదు, నా భర్త రాకుంటే నేను ఈ యొక్క మేడ పై నుంచి దునికి మరణిస్తాను అని ఆ దండ పట్టుకుని ఆ తల్లి మరి ఎప్పుడు బాధపడి ఏడుస్తున్నారు. ఆ ఏడ్చి ఏడుపు ఎవరున్నారు? జగన్మాత లోకమాంబ భ్రమరాంబ. ఆ తల్లి ఆడబిడ్డల పైన అరుగల తల్లి. ధమ మరి యొక్క దమయంతి కష్టమును ఆ పార్వతి శంకరుడు కళ్ళ చూశారు. చూసి నలమహారాజుని రథం పైన కొలువై కూర్చుండి దేవతలంతా ఉన్నారు. నన్ను గుర్తుపడతాదా? నేను దమయంతి దమయంతి వద్దకు వెళ్ళను, దాంతో నేను మాట్లాడను, వేరే లగ్నం పెట్టుకున్నాను కాబట్టి నాకెందుకు ఆ భార్య అని చెప్పని నేను బాధపడుకుంటూ చివరిగా ఎప్పుడు ఉన్నాను ఆ దమయంతి గారు నా భర్తే భాగ్యం, భర్తే ద్రవ్యం, ఎప్పుడు వస్తాడు నా భర్త అని చెప్పని ఆ తల్లి ప్రార్థిస్తూ దమయంతి ఎప్పుడు ఉన్నాదో ఆ ఏడ్చే వేడుపు ఆ తల్లి జగన్మాత పార్వతమ్మ గారు మరి మురై పార్వతమ్మ గారికి విని, అమ్మా ఓ దమయంతి గారు, నీ కోసమే నీ భర్త మహారాజు ఎవరిని పెళ్ళాడతాదో అని చెప్పి వచ్చి చివరిగా నల్లటి నీలమేఘ ఛాయ ఆ రాజుల వారి దేవతలకు దూరంగా ఉన్నాడు.
ఏడుస్తూ
అదిగో మా రథానికి రథానికి ఒరిగి ఉన్నాడు నలమహారాజు, నీ యొక్క భర్త వచ్చాడు, నువ్వు ఎవరిని పెళ్ళాడతావని చూస్తావని చెప్పని ఏడుస్తున్నాడమ్మా అని చెప్పగానే ఆ చెవులో వెళ్ళి నల్ల తొమ్మిది అయ్యి పార్వతమ్మ గారు ఎప్పుడు చెప్పిందో దమయంతి గారికి ఎక్కలేని దుఃఖం వచ్చారు.
ఏడుస్తున్నాడు.
నా భర్త నా వద్దకు రాకుండా దూరంగా ఉన్న ఎవరిపై పెళ్ళి ఆడతానా? అయినా నా భర్తే ద్రవ్యం, భర్తే భాగ్యం, భర్తే సర్వస్వం నమ్ముకొని కొడుక ఇంద్రసేన మహారాజా బిడ్డ ఇంద్రావతి, నీ బాబు వచ్చిందట బిడ్డ రాండి బిడ్డని ముగ్గురు తీసుకొని కొడుకుని బిడ్డను వెంట పెట్టుకొని ఆ దమయంతి గిరిగిన ఊరికొచ్చి భర్త పైన పడ్డదయ్యా.
ఇంద్రావతి అవును ఆ ఆ రామ రాఘవ రామ
అయ్యా నాదానని చెప్పు, ఎప్పుడు పైన పడ్డారు?
అవును ఆ నాదా
బామా దమయంతి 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 నన్ను బామా
రామ రాఘవ రామ
నన్ను పిలిచి బామా
ఆ దమయంతి రామ రాఘవ రామ
రామా నా కొడుకు వీరసేన రాజా,
ఆ రామాయ రాఘవ రామ
నా బిడ్డ ఇంద్రావతి బిడ్డ,
ఓ నా బిడ్డ రామాయ రాఘవ రామ
నాయనా నన్ను మరిచి ఎన్నేళ్ళే బిడ్డ,
ఆ ఇంద్రమ్మ రామాయ రాఘవ రామ
నీకు ఎంత బాధలు వచ్చే బిడ్డ,
ఓ ఇంద్రమ్మ రామాయ రాఘవ రామ
నా దయగల్ల కొడుకు కొడుకు
ఓ వీరసేన రామాయ రాఘవ రామ.
కొడుకా కొడుకా వీరసేన మహారాజా, బిడ్డ కొడుకు ఒక చోట్ల, బిడ్డ ఒక చోట్ల, భార్య ఒక చోట్ల, భార్య పైన భర్త పడి, భర్త పైన భార్య పడి, కొడుకు పైన తండ్రి పడి, తండ్రి పైన కొడుకు పడి అనేకంగా దుఃఖించి బాధపడి వేడ్చి ఒకరి బాధలు ఒకరు చెప్పుకొని రాజు ఇక వచ్చి ఆ పూలమాల నా మెడలో ఎప్పుడు వేసిందో భార్య భర్తలు మళ్ళీ భార్య భర్తలు మళ్ళా ఎంత సంబరం, ఎంత సంతోషం, ఎన్ని బాధలు పడ్డా ధర్మమే జయం, ధర్మమే శరీర పదార్థము అని చెప్పి దేవతలంతా ముప్పై మూడు సూరపడ దేవస్థానం శబాస్ నలమహారాజు దమయంతి గారు మళ్ళా భార్య భర్తలు మరి వాళ్ళు మరి పిల్లలు కలిసి ఉన్నారు అని అందరు చప్పట్లు కొట్టి మరి రాజు భీమబల మహారాజు, మరి దమయంతి కొడుకు బిడ్డ, మరి మా అత్తమ్మ గారు మరి శంకరుడు గెలిచాడు, శనేశ్వరుడు ఓడిపోయిండు.
ఆహా అవును ఆహా ఆ వేసినారు దేవతలు కూడా అస్తలను మోహించి పెళ్ళైనారు. ఎంత సౌకర్యమైన జయము. ఆ మళ్ళీ సపోర్ట్ సపోర్ట్ కొట్టండి, సపోర్ట్ కొట్టండి. శంకరుడు గెలిచాడు. అది
అదేవిధంగా మరి నిషధాగి పట్టణంలో వెళ్ళగానే పుష్కరుడు వచ్చి అన్నా అని కాళ్ళు పట్టుకున్నాడు. వదినమ్మా, నువ్వు దేవత, నా తల్లివి, నా తప్పు క్షమించు, శనేశ్వరుడు ఏమిటి నేను మోసపోయినాను, నీ రాజ్యం మీరే పరిపాలించండి, మీ దేశం మీరే పరిపాలించండి అని కాళ్ళు పట్టుకున్నాడు. మరి పాలివాడు పుష్కర మహారాజు. మరి ఎప్పుడు పట్టుకున్నాడు ఆ మహారాజుని ఇక దమయంతి, వీరసేన మహారాజు, మరి ఆ ఇంద్రావతి ఐకమత్యంగా మరి మామగారు వచ్చి కాళ్ళు మొక్కినారు. నల మహారాజా, నువ్వు రాజాది రాజు, దేవాన దేవుడవు నీవు. ఆ రోజు నా బిడ్డని శాపం పెట్టాను, నా తప్పు క్షమించి నన్ను ఆదరించమని, నా రాజ్యం, నా ధనం, నా ద్రవ్యము, నా మనవనికి నీకే తీసుకోమని చెప్పని ఆ ఎప్పుడు ఇచ్చిండో ఆ నిషధాగిరి పట్టమున మరి యొక్క రాజ్యాన్ని పరిపాలిస్తూ ప్రజల కంటికి రెప్పలే కాపాడుకుంటూ ఈ నిషధాగిరి పట్నాన్ని రంది లేక నాయనా నేను రాజ్యమే
రాజమేలుతున్నా
ఆ చింత లేక నాయనా నేను దేశమేలుతున్నాను. ఆ చింత చింత మధ్యలతోటి సత్యేడు మూటలతోటి ఆడేటి ఆటాకాళ్ళు పాడేటి భోగములు రాజ్యమేలుతున్నాను నేను దేశమే.
నేను దేశమేలుతున్నాను.
ఆ నిషధాగిరి పట్నాన్ని పరిపాలిస్తున్నారు. మరి కథను విన్నవారికి తొలుపును ద్రోహములు పాడిన పాపంబులు మరి చనిపోయినటువంటి నరేషు తమ్ముడైన నీ నూరేళ్ళు నిండక ముందు మధ్యలో మరణించిండు కాబట్టి మరి వారి పేరు పైన పేద కుటుంబమైన ఊరంతా కలిసి తల్లులు తండ్రులు అన్నలు తమ్ములు చెల్లెలు తింటే తాగితే పేరు కాదు అని చెప్పని, అత్తి వారికిస్తే పేరు, ఆడబిడ్డకిస్తే పేరు అని చెప్పని గొప్పగా ఈ కథను చెప్పించారు.
నరేష్ అన్న గారు
మరి కథ కథను విన్న వారిగా భగవంతుడు మీకు మాకు తోడుగా నీడగా ఉండి జయాది జై భవ దిగ్విజై భవ.
జై మాది.